నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి అక్కడ ఇక్కడ ఆడియో కురచ కథ వినండి. అక్కడ ఇక్కడ ఆడియో కురచ కథ. అతడు నేరుగా తన గుండెను కత్తితో పొడుచుకున్నాడు. గిలగలా కొట్టుకున్నాడు. నిమిషాల్లో చనిపోయాడు. ఆ తక్షణమే తన శరీరం వదిలి అతడు అటు పరుగు తీశాడు. అటు తనను వంచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మిక్కిలి బలగాలు నడుమ ఉన్నవారు. అందుకే వాళ్ళను తను భౌతికంగా ఎదుర్కోలేకనే తను బలవంతంగా చనిపోయాడు. అట్టా అయితేనే తను దెయ్యమై వాళ్ళను చంపేయవచ్చు అనుకున్నాడు. కానీ తనకది కాలేదు. వాళ్ళలోని ఒకరిలో తను దూరిపోయి వాళ్ళను చంపేయవచ్చు అనుకున్నాడు. కానీ తనకు అది కాలేదు. దాంతో తను బెంబేలెత్తిపోతున్నాడు, గింజుకుంటున్నాడు. ఇదేమిటి ఇలా అవుతుంది? అక్కడ నేను చదివిన ఆ రాతల్లో, నేను చూసిన ఆ చిత్రాల్లో అలా జరగబట్టే కదా నేను కోరి చచ్చాను. మరి ఇక్కడ వీళ్ళను అలా చంపలేకపోతున్నానేమిటి అని అనుకున్నాడు గొణుక్కుంటున్నట్టు. పిమ్మట తెగ ఏడుస్తున్నాడు. కానీ కన్నీరు రావడం లేదు. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.